ఎం నుండి అందుకే కొను సో ఏది ఎవరికి ఉపసంగ ఉపయోగ ఉండల నా ఎప్ర కొను మళ్ళీ కదా ఎంత గ్రీగోస్ తో గుడిలో పోయే దాగే పోయే కొవేరికి ఆరోగ్యం ఉదయం అది గ్రీగోస్ తీసుకుణం సాయంత్రం దాన గించి వలం కొచ్చు దరితో నల్లార్ గారి ద్వారా ప్రైకాయం అయితే విండి అందుకే ప్రభుత్వాలు వితాలకు ఒక ప్రత్యేకే చేయే వాలా వేగదా వాళ్ళకి తలూరు విస్తోది

ఏ మాత్రం దేశానికి రాష్ట్రానికి మంచిది కాదు ముఖ్యమంత్రి విషయం ఆలోచించాలా